స్వలాభం కోసం గ్రామంలో చిచ్చు పెట్టడం సరికాదని కురటూరు గ్రామస్తులు షేక్ షబ్బీర్ అన్నారు బుధవారం ఇందుకురుపేట మండలం కురటూరు గ్రామ సచివాలయం వద్ద వార్డు మెంబర్లు గ్రామస్తులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా షబ్బీర్ మాట్లాడుతూ ఉప సర్పంచ్ తుమ్మల ప్రసాద్ సొంత ప్రయోజనాల కోసం గ్రామంలో కులమతాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నించడం సరికాదన్నారు పంచాయతీ కార్యదర్శి శివజ్యోతి గ్రామంలో నిజాయితీగా పనిచేస్తూ గ్రామస్తుల మన్ననలు అందుకుంటున్నారని అలాంటి పంచాయతీ కార్యదర్శిపై నిందలు వేయడం సరికా అన్నారు ఆరోవ వార్డు మెంబర్ ఇండ్ల రవి మాట్లాడుతూ అభివృద్ధి పేరుతో శ్మశానానికి తాళాలు వేయడం సరికాదన్నారు కొందరి ప్రయోజనాల కోసం మాలో మాకు ఘర్షణలు లేపడం సబబు కాదన్నారు ఇక్కడైనా గ్రామంలో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు చొరవ తీసుకోవాలని ఆయన కోరారు వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు తుమ్మల ప్రసాద్ గారని నిన్న వచ్చి పంచాయతీ ఆఫీస్ గడికి వచ్చి నాన్న రభస చేసిపోయారు ఏమరా అంటే ఆయన స్వలాభం కోసం చేయలేదని మంచి మేడం అభివృద్ధి పనులు బాగా ముందుగా బాగా చేస్తూ ఉన్నది మాకు ఆయన తలకాయలు తోలేడంట రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులోనే అది తోలాడంట ఆయన అడిగినట్టు సర్టిఫికెట్ ఇవ్వలేదని ఆమె ఏదో లంచాలు తీసుకుంటుందని చెప్పి రాధాంతం చేశాడు ప్రశాంతంగా ఉంది ఊరు గొడవలు పెట్టేదాన్ని చూస్తూ ఉండరు ఇట్లాంటి పనులు మానుకోవాలా ఏదైనా ఉంటే అడిగి పని చేయించుకోవాలి కానీ ఇట్ట వ్యవహారాలు చేయకూడదు ఇవి చాలా దూరాలు పోతాయి కాబట్టి ఇప్పుడు కానీ తెలుసుకొని సౌమ్యంగా పని చేయించుకోవాలని కోరుకుతున్నాను అందరికీ నమస్కారం నేను ఆరు వార్డు నెంబర్గా ఉన్నాను కొత్తూరు గ్రామస్తుల్లో కానీ మాది ఏంటంటే ఇక్కడ సచివాలయం కడ ఒక ఎన్నపంపి పెట్టుకోవాలని సెక్రటరీ మేడం కోరడం జరిగింది ఎందుకంటే మా సచివ మా సచివాలయానికి గేట్ వేసి తాలేం లేచి దాన్ని పెద్ద విషయూ చేస్తున్నారు అది కులాల్లో మతాల్లో అన్ని గొడవలు పెట్టాలని చాలా విధంగా మాట్లాడుతున్నారు దీని గురించి మేము గట్టిగా మాట్లాడాలని మేము కంపెనీ మేడం అర్జీ పెట్టడం జరిగింది దీన్ని చాలా దూరంగా తీసుకోబోతాం అనగా చెప్తాం తెలియపరుస్తున్నాం మేము దీని గురించి ఎక్కువగా చే విషయం చేయడం వల్ల మా వా వాలంటీర్లలో మా వాళ్ళని గొడవలు పెట్టి పెద్ద విషయం చేస్తున్నారు దీన్ని నేను చాలా దానికిగా ఆపాలని నేను అందరూ కోరుకుంటున్నాను